గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. ప్రస్తుత కాలంలో మహిళలు బయటకు వచ్చి ఏదైనా బిజినెస్ చేయాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కానీ గత 30 ఏళ్ల క్రితమే ఖమ్మంలోని బస్ డిపో దగ్గర ఒక హోటల్ పెట్టి అక్క చెల్లెళ్ళందరూ కూడా కష్టపడి చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. వాళ్ళ హోటల్కి వస్తే ఎంతో టేస్ట్ ఉంటుందంటూ ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ కూడా చెప్తూ ఉంటారు. అసలు 30 ఏళ్ళ నుంచి వాళ్ళ శ్రమ ఎలా ఉండేది, హోటల్ ఎలా నడిచేది, వాళ్ళు అప్పుడు పడ్డ ఇబ్బందులు ఎందుకు తెలుసుకునేందుకు మనతో పాటు కమలమ్మ గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. అమ్మ నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నాం.
30 ఏళ్ల క్రితమే ఈ హోటల్ పెట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? మీ అక్క చెల్లెళ్ళందరూ కలిసి ఎట్లా పనిచేసేవాళ్ళు, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది హోటల్?
ఇప్పుడు పర్వాలేదు. మా మధ్యలో ఎన్నో ఇబ్బందులు, కరోనా టైంలో బంద్ చేయటం అన్ని ఇబ్బందులు పడ్డాం, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. చేసి అక్కడ మేము ఫస్ట్ ఒక దాంట్లో పెట్టాం, 6 నెలలు పెట్టిన తర్వాత మళ్ళీ ఇందులో మారినాం. అప్పుడు 400 కిరాయి, చిన్నది, చిన్న టిక్కీలాగా ఉంటే తీసుకున్నాం. మళ్ళీ తర్వాత ఇది కట్టినాక ఇందులో మారినాం. 800 కిరాయి ఉండేది అప్పుడు, ఇప్పుడు 12,000కు వచ్చింది. పెరుగుతూ ఉన్నాయి అంతే. ఇక టిఫిన్లు కూడా అప్పుడు తక్కువ ఉండేది, ఇప్పుడు రేట్లు పెరిగినాయి. ఇబ్బందులు పడుకుంటూ ఇంతవరకు వచ్చింది.
అంటే మహిళలు తెల్లారుజామున వచ్చి హోటల్లో పనిచేయడం పెద్ద టాస్క్ కదా, ఎట్లా అనిపించేదమ్మా అప్పుడు?
దాంట్లో బేరాలు లేక తెల్లారుజామున. అవును,
భయం భయంగా ఉండేదా?
ఏం లేదు, భయమే ఉంది. మగోళ్ళు వద్దంటే పెట్టినాము. పెట్టిన తర్వాత వాళ్ళు వచ్చి రుబ్బటం, పొద్దున్నే రుబ్బడం, సాయంత్రం పిండ్లు రుబ్బడం, వాళ్ళు ఆ పని చేస్తారు. ఇక తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది. ఫస్ట్లో పెట్టినప్పుడు మాకు బాధగానే ఉండేది, ఎవరైనా చూస్తే అనుకుంటాం మేమే పెడుతున్నాం హోటల్, ఆడోళ్ళమే అనే ఇది ఉండేది. తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది. వాళ్ళు కూడా రావటం, మంచిగానే ఉండటం మంచిగానే జరిగింది ఇంతవరకు.
వచ్చే కస్టమర్స్ ఏమంటున్నారు మరి, పెద్దమ్మ హోటల్ ఎట్లుంది అంటున్నారు?
బాగానే ఉంది, మంచిగా ఉంది కాబట్టి ఎక్కడెక్కడి నుంచో అన్ని హోటళ్ళు మూతపడ్డా మాది ఇంత మాత్రం నడిపిస్తున్నాం. ఆ మధ్య చాలా హోటళ్ళు పెరిగినాక కొంచెం బేరం తగ్గటాలు మొదలైనాయి. ఇక మా చెల్లె నేను ఎప్పుడో ఫస్ట్ నుంచి పెట్టినాం ఆమె. ఇక ఇప్పుడు బేరాలు లేక బస్ స్టాండ్ పోవటం, డిఆర్డి ఆఫీస్ పోవడం, ఆ బేరాలు లేకపోవడం వల్ల ఆమె వేరే దగ్గర పెట్టుకుంది. మొన్న జనవరి నుంచి పెట్టుకొని ఇన్నాళ్ళు కలిసి ఉన్నాం 30 ఏళ్ళు. ఈ టైంలో పోవటం ఎందుకంటే మరి ఇద్దరికి వెళ్ళట్లేదు, అప్పులు అవుతున్నాయి కొట్లో, ఇక ఈ బాధలు ఎన్ని రోజులు పడతాం పడలేమని చెప్పి ఆమె పోయి వేరే చోట పెట్టుకుంది.
ఎన్ని గంటలు కష్టపడుతుంటారమ్మా రోజువారీ మీరు ఉదయం?
పొద్దున మేము 3:30కు లేస్తాం ఇంట్లో. 3:30 లేచి ఇక్కడికి వచ్చేసరికి 6 అవుతుంది. 6 నుంచి ఇగో ఇప్పుడు 2 వరకు చేస్తాం. మళ్ళీ సాయంత్రం వచ్చి మా వారు వచ్చి పిండ్లు గిట్ల రుబ్బి కలిపెట్టి వస్తాడు. వీళ్ళు 6ంటికి 6:30 7 ఇక్కడ మొత్తం ముగ్గురు వాళ్ళు చేస్తారు, ఇద్దరం మేము ఉండేవాళ్ళం, మా చెల్లె నేను.
ఎంతమంది మహిళలు ఇక్కడ పనిచేస్తున్నారు?
ఆమె వేరే పెట్టుకుంది. ఇక ఇప్పుడు ముగ్గురు నేను నలుగురం, మా వారు రుబ్బటం. ఇప్పుడు నలుగురం ఉన్నాం ఆడవాళ్ళు.
నలుగురు మహిళలు పొద్దాక పనిచేస్తూనే ఉంటారు ఇక్కడ.
ఇప్పుడు ఈ టైం వరకు చేస్తాం. ఈ టైం వరకు చేసినాక వెళ్ళిపోతాం.
అంటే చాలా మంది బిజినెస్ పెట్టాలన్న ఆలోచనలు ఉన్న మహిళలు ఇళ్ళ నుంచి బయటికి రాని పరిస్థితి ఉంది.
రారు,
దాన్ని ఎట్లా చూస్తారు? వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మీ వంతుగా?
ఏం లేదు, మంచిగా వచ్చి చేసుకోవాలి. ఎవరికి వాళ్ళు కష్టపడాలి, ఇబ్బందులు పడకుండా మంచిగా కష్టపడితే ఏది ఇది కాదు. పిల్లలు ఉంటారు, కూర్చొని తింటే ఉంది. మాకు ఒక రోజు ఇంట్లో ఉండాలంటే ఉండబుద్ధి కాదు. పిల్లల కాడికి పోయినా పొద్దున పోతే సాయంత్రం వరకు వచ్చేస్తూనే ఉంటాం.
అట్లా చేసుకుంటున్నాం. ఏదో ముఖ్యమైన పెళ్ళిళ్ళు పేరెంటాలు అయితే ఒక రోజు బంద్ చేస్తాం తప్ప బందులు చేయం. పండుగ
ఏ టిఫిన్ బాగుంటుంది మీ దగ్గర?
వడ బాగుంటుంది, ఇడ్లీ బాగుంటుంది, బోండా బాగుంటుంది. మూడింటికి మూడు, ఆ మూడే చేస్తాం. దోశ పూరి పెట్టాలని బాగా ఉంది, అందరు జనం అందరు అడుగుతారు. ఆ ఈ రెండు పెట్టాలంటే మళ్ళీ ఒక వంట మనిషిని పెట్టాలి, ఆయనకు 500-600 ఇవ్వాలి. ఇవన్నీ నేను చేస్తా. ఇడ్లీ వాళ్ళు పెడతారు, వడ బొండ నేనేస్తా. ఎక్కడెక్కడి నుంచి వస్తారు, బాగుందని తీసుకొని పోతుంటారు పార్సల్.
ఖమ్మం బస్ డిపో దగ్గరలో ఒక హోటల్ ఉంది, అక్కా చెల్లెలు చేస్తారని చాలా పేరు వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది ఆ పేరు?
మంచిగా అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది. అట్లా వచ్చినప్పుడు నడవనప్పుడు ఇంత మంచిగా చేసి ఇంట్లో లాగా నీట్గా ఇంట్లో ఎట్లా చేసుకుంటారో అట్లా చేస్తాను అన్నమాట నేను. మంచిగా మంచినీళ్ళతో కడగటం చేయటం, చట్నీ వేసినా మంచిగా ఎంచటం చేయటం, అట్లా చేస్తే మన ఇంట్లో అలా చేస్తే వాళ్ళే గుర్తిస్తారు మనకన్నా, వాళ్ళే గుర్తించి.
అంటే వచ్చిన కస్టమర్లు కూడా అందరూ ఒక తీరుగా ఉంటారు. ఇక్కడ ఈ ఏరియా కొంచెం మాస్ ఏరియా లెక్క ఉంటది. వచ్చినప్పుడు ఇబ్బందులు ఏమైనా తలెత్తాయా?
ఏం లేదు, ఏం లేదు. అందరూ మనం మంచిగా ఎట్లాంటి వాళ్ళు వచ్చినా మన దగ్గర ఎన్నడూ ఏ చికాకు లేదు. ఏ చికాకు లేదు ఎవరితో.
మరి మీ భర్తల నుంచి ఎట్లాంటి సహకారం అందేదమ్మా?
ఫస్ట్లో వద్దన్నాడు, తర్వాత తర్వాత ఇక పెడతా పిల్లలు చిన్న పిల్లలు, ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మా మనవరాళ్ళు మనవాళ్ళు అయినరు, మంచిగానే ఉంది ఆయన ఫస్ట్లో. ఎందుకంటే హోటల్ పెట్టడం ఎందుకు, మీరే ఇద్దరు అక్క చెల్లెలు కలిసి అని ఉండేది. తర్వాత ఇక ఆయన వస్తాడు, రుబ్బటం చేయటం చేసేది.
అధికారులు వస్తుంటారా ఎవరన్నా ఇక్కడ ఉన్న పొలిటికల్ లీడర్స్ కానీ అధికారులు కానీ మీ దగ్గరికి?
అధికారులు ఎప్పుడు రాలే. అప్పట్లో ఎలక్షన్లు జరిగినప్పుడు ఈయన ఎవరు మన తమ్మినేని వీరభద్రం గారు వాళ్ళు అప్పట్లో వచ్చిండ్రు. వచ్చి టిఫిన్ చేసి హోటల్కి వచ్చి పోయేవాళ్ళు. పోయినప్పుడు ఆయన గెలిచిండ్రు. ఈ మధ్యన ఎవరు వస్తుండ్రు అట్లా నడిచి, ఎవరు దాంట్లోనే పోయేది అట్లా.
ప్రస్తుతం అయితే మీరు హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీనే ఉన్నాం, హ్యాపీనే ఉన్నాం. కొంచెం ఈ మధ్యన ఈ 2-3 ఏళ్ల నుంచే ఇద్దరికి వెళ్ళక కొంచెం చికాకులు అప్పులు అయ్యి ఆమె ఇక అక్కడ పెట్టుకుంది, నేను ఇక్కడ పెట్టుకున్నా. ఇది తీరిపోతే అందరూ అంటారు ఇన్నాళ్ళు కష్టపడ్డారు ఇంట్లో ఉండరాదండి పిల్లలతోని అని అంటారు. ఇంట్లో కూర్చొని మాత్రం ఏం చేస్తాం మరి, ఇవన్నీ తీర్చుకోవాలి కదా, ఏం లేకుండా ఉంటే వాళ్ళ కాడ పోయి ఉండొచ్చు అట్లని కొద్ది రోజులు.
ఇప్పుడు హోటల్ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం ఉంటుంది, వంట వాళ్ళు దొరకరు. కానీ అంతా మీ కుటుంబ సభ్యులు మీ రిలేషన్స్ నే పెట్టుకున్నారు కదా,
మా ఏమో మా చెల్లెల తోటి కోడలే ఆమె, ఇంకొక ఆమె మా ఆడబడ్డ కోడలే, ఇంకొక ఆమె వస్తుంది వేరే ఆమె, ఆమె మంచిగానే కలిసిపోద్ది. మా అందరం మేమే పెట్టుకొని
అంతా కుటుంబంలో పనిచేస్తారు.
ఒక కుటుంబంలా పనిచేస్తాం. వాళ్ళు మంచిగానే చేస్తారు, చేయబట్టే ఇప్పుడు వాళ్ళే మొదటి నుంచి ఈ మనుషులు మారరు, వాళ్ళు వాళ్ళతో చేయించుకోవడమే. నేను వాళ్ళే ఉన్నారు, ఒకళ్ళిద్దరు ఉండిపోయారు మధ్య మధ్యలో, కానీ నిలబడి ఉన్నారు వాళ్ళు.
30 ఏళ్ళ నుంచి వాళ్ళే ఉన్నారు. మీరు చెప్పండి అమ్మా, అంటే ఈ హోటల్కి వచ్చే వాళ్ళకి చాలా మంచి రిసీవింగ్ చేసుకుంటారు, ఇంట్లో వాళ్ళని రిసీవ్ చేసుకున్నట్టు ఎట్లా అనిపిస్తుంది అమ్మా ఇంత మంచి పేరు?
వాళ్ళు కూడా మంచిగా మంచిగా వడ్డిస్తారు, మంచిగా పెడతారు అని అంటారు.
అమ్మ అమ్మ అని పిలుస్తారు.
మంచిగా పిలుస్తారు, నోటితో మంచిగా పిలుస్తారు. మాకు మంచిగా అనిపిస్తుంది. ఇక మేము కష్టపడితే మాకు ఫలితం ఉండాలి, మా హోటల్ మంచిగా నడవాలని మా అక్కదే కోరిక. ఇక అవి అన్నీ మా అక్క చెప్పేసింది అంతే. ఇక అన్నీ చెప్పేసింది.
ఏ టేస్ట్ బాగుంటుంది మీ దగ్గర?
మూడు బాగుంటాయి.
ఇట్లా అంటే కొద్దిగా మీకు ఎరకలేందిగా. ఇక ఈ వడ కూడా మంచిగా ఉంటుంది, బాగుంటుంది. ఇక వడా కూడా
అంటే 30 ఏళ్ళ క్రితమే ఈ హోటల్ పెట్టి అందరూ చుట్టాలు అందరూ కలిసి కష్టపడి ఒక కుటుంబంలో సర్వ్ చేసి పర్లేదా? మీకు ఆర్థికంగా ఇబ్బందులు ఏం తలెత్తలేదా?
ఏం లేదు, మంచిగానే నడుస్తుంది, మంచిగానే వస్తారు, మంచిగానే మాకు
అందరూ మీది అనుకోని పని చేస్తారా?
అంతా మంచి కలిసిమెలిసే పని చేసుకుంటాం మేము, ఏం చికాకు పడం, మాదనుకునే శుభ్రంగా చేసుకొని పెడతాం. ఇక
ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు కమలమ్మ గారు మీకు సపోర్ట్గా ఉంటాం, అందరూ కలిసి ఉంటాం?
మా అక్క మాకు అన్నం పెడుతుంది, అంతే. ఇక.
మీరు చెప్పండి కమలమ్మ గారు, అంటే చాలా మంది మహిళలు బయటకు వచ్చి పని చేయలేక కొంతమంది చాలా ఇబ్బంది తలెత్తుతుంది, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు? ఎట్లా ధైర్యంగా ఉంటే ఇవాళ సమాజంలో బతకొచ్చు అంటారు?
కావనది 10th class చదివింది మా అమ్మాయి, పనికిరాదు హోటల్లోకి అన్నది. ఏ 10th class చదివినా ఏది చదివినా మనం వచ్చి చేసే పని చేసుకుని పోతే అయిపోయాయి, ఏముంది అట్లాంటివన్నీ అనుకుంటారు. కొంతమంది ఫీల్ అవుతారు, ఫీల్ కాకుండా చేసుకుంటే ఏం లేదు. ఇక అట్లాంటి వాళ్ళు కిరాణం కొట్లో అట్లా చేసుకుంటూనే ఉంటారు. ఎవరైనా ఖాళీగా ఇంట్లో ఉండట్లే, ఎవరో ఉన్నోళ్ళు ఉంటారు, మరి అన్ని విధాల వెళ్ళిన వాళ్ళు ఉంటారు. ఏదన్నా చేసుకోవాలని అనుకుంటే మాత్రం చేసుకోవడం మంచిది.
ఇప్పుడు కల్చర్కి అప్పుడు కల్చర్కి ఏమైనా తేడా అనిపిస్తుందా?
తేడా అంటే ఇక తేడాలు ఏముందిలేండి, అన్నీ ఎప్పటికప్పుడు తేడాలు ఏముంది.
ఎంతమంది పిల్లలు కమలమ్మ గారు?
నాకు ముగ్గురు,
ఏం చేస్తున్నారు వాళ్ళు?
బాబు సాఫ్ట్వేరు, పాపలు ఇద్దరు, ఒక అల్లుడు లాయరు, ఒక అల్లుడు గవర్నమెంట్ జాబు.
అందరు కుటుంబం అయితే మస్తు సెట్ అయ్యారు.
మంచిగా దేవుడి దయ వల్ల మంచిగా ఉంది.
ఇది మనం చూడొచ్చు, ఖమ్మం నగరంలో ఉన్నటువంటి బస్ డిపో దగ్గర ఉన్నటువంటి తులసమ్మ గారు హోటల్ ఏదైతే ఉందో 30 ఏళ్ళుగా ఖమ్మంలో ప్రతి ఒక్క అందరికీ కూడా తెలిసిన పేరుగా చెప్పవచ్చు. ఇక్కడ కమలమ్మ గారి అడ్రస్ ఎక్కడంటే అందరూ కూడా చెప్పే పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే కొంత సిచ్యువేషన్స్ బాగలేదు, 30 ఏళ్ళ నుంచి బాగానే నడిపించాం, కానీ ప్రస్తుతం రేట్లు ఎక్కువగా పెరగడం, మెయింటెనెన్స్ పెరగడంతో కొంత ఇబ్బంది తలెత్తుంది. అయినా కూడా తాను నమ్ముకున్నటువంటి వృత్తి ఏదైతే ఉందో ఈ హోటల్ నడపడం అనేది వదిలిపెట్టలేక తాను ఇంకా వస్తుందని చెప్తుంది. పిల్లలు సెటిల్ అయ్యారు, ఇంటి దగ్గర ఉండమని చెప్తున్నా కూడా తాను మాత్రం వచ్చి ఇక్కడ కష్టపడుతున్నా అని చెప్తుంది. తన కుటుంబ సభ్యులే, సంబంధితులు, తన బంధువులతో అందరూ కలిసి పనిచేసుకోవడం చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడికి వచ్చే కస్టమర్స్ కూడా తమ ఇంటికి ఎవరైనా గెస్టులు వస్తే, అతిథులు వస్తే ఎట్లా రిసీవ్ చేసుకుంటామో అట్లే రిసీవ్ చేసుకోవటం వల్ల చాలా మంచి పేరు వస్తుందని చెప్పేసి రాజకీయ నాయకులు కావచ్చు, చాలా మంది అధికారులు కావచ్చు, తమ దగ్గరికి వచ్చి టిఫిన్ చేస్తూ చాలా బాగుందని చెప్పడం చాలా ఆనందాన్ని ఇస్తుందని చెప్పేసి కమలమ్మ గారు అయితే మాతో చెప్తుంది. ఇక్కడ పరిస్థితి ఎవరైనా నరేష్ కిరణ్, ఖమ్మం.